నమస్తే వెల్కమ్ న్యూస్ ఛానల్ నెల్లూరు జిల్లా వింజమూరు మండలం వింజమూరులో మహిళలు నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించారు అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి మీడియా పత్రికపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేస్తూ మహిళలు నినాదాలు చేశారు సాక్షి పేపర్ అనుచిత వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలన్నారు అంతేకాకుండా నాలుగు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నప్పటికీ సాక్షి యాజమాన్యం సైతం మౌనం వహించడంలో అర్థం ఏమిటని మహిళలు ఆరోపించారు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న సాక్షి మీడియాపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదించారు ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు ఈ రోజు జరుగుతున్న ర్యాలీ సందర్భంగా మహిళలకి సాక్షి చేపల బంధు చేస్తున్న మాటలను బట్టి దుర్భయంగా మాట్లాడిన మాటలు బట్టి సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలి మహిళలంటే ఎంతో చిన్న చూపు భావంగా మాట్లాడిన సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలి అలాగే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద మహిళలు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఈ విధంగా ర్యాలీ జరుగుతున్నారంటే అది మహిళలు ఎంత బాధపడి ఉంటారు మహిళల మీద ఎంత దుర్భయంగా మాట్లాడిన ఆయన పేరైతే నాకు రావట్లేదు ఆయన్ని కూడా సర్యలకు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను మహిళలు ఇంకొకసారి రోడ్డు మీద కూర్చో రీతిగా మాట్లాడకూడదు సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలని ముఖ్యమంత్రి గారికి ఎన్నికలు చేస్తున్నాను ఈ రోజు ఈ విధంగా మహిళా మంది తల్లి ప్రజలు రావడానికి కారణం ఈ మండలాలు జిల్లాల నుంచి అన్ని జిల్లాల నుంచి జనాలు జగన్ పరిపాలనలో ఆడవాళ్ళకి రక్షణ లేకపోగా మాట్లాడటం కూడా అప్పటి నుంచి సాగుతానే ఉంది కనీసం ఈ పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళనైనా గౌరవిద్దామనే కనీస మర్యాద కూడా లేకుండా ఆడ వాళ్ళని గించబడుతున్నాం వాళ్ళ ఛానల్లో ఏది పట్టి అది మాట్లాడడం అమరావతి గురించి అంత తప్పుగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు అసలు మాట్లాడుతుంటే వాళ్ళు ఇంకా ఆడవాళ్ళు లేరా వాళ్ళు కూడా బాధపడతారు కదా ప్రతి ఒక్కరూ మనం బాధపడాల్సిన విషయం అది నేను ఒకటే చెప్తున్నాను ఛానల్ వాళ్ళకి మీరు ప్రతి ఒక్కరికి మీరు మా క్షమాపణ చెప్పాలి మాకేదైనా మేము తప్పు చేశామని క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇదే విధంగా చేయాల్సి వస్తుంది ఈ ఛానల్ ఈ బ్రూట్ లో ఈ విధంగా మాట్లాడడం కనీసం వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు భారతీయ రెడ్డి గారు ఉన్నారు ఆమె ఆడవాళ్లే కదా ఎందుకు ఇట్లాంటి వాటిని గురించి మాట్లాడలేదు ఇది కరెక్ట్ అయినా మేము ఫస్ట్ నుంచి మొత్తుకుంటానే ఉన్నాం ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి ఆడవాళ్ళని గౌరవించాలి ఆడవాళ్ళంటే దేవతలతో సమానం వాళ్ళని వాళ్ళని మనం ఎంత గౌరవిస్తే మనకి అంత మంచి జరుగుతుంది అందుకని ఈ ఛానల్ వాళ్ళకి చెప్తున్నా నేను అది మూసేసేదా లేకపోతే ఏదైనా క్షమాపణ చెప్పేదా ఏదో ఒకటి చేయాలి రాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఆడ మహిళలు వచ్చి మేము మేము మాత్రం ధర్నాలు చేయడము లేకపోతే ఆఫీసు పగలగొట్టి అదంతా చేయాల్సి వస్తుంది ఛానల్ మూసేయాలి ముందు అది మాకు కావాలి దాని గురించి ఏమి రెస్పాండ్ ఏంది దానికి చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడే కాదు